Next letter N letter. N రాయాలంటే ఇలా స్లాంట్గా వెళ్ళి ఈ విధంగా రాయాలి, అంతేకాని ఇలా రాయకూడదు. ఇలా రాసామంటే స్పీడ్గా రాసినప్పుడు ఏమైపోతుందంటే మనకు తెలియకుండా హెచ్ లెటర్ అయిపోతుంది. కాబట్టి ఎన్ షేప్ కరెక్ట్గా రావాలి అంటే ఇక్కడ కరువు తిప్పుతూ రావాలి, కరువు తిప్పితే వచ్చేలాగా రాయాలి. ఇగో ఈ విధంగా రాయాలి, అంతేకాని ఇలా పాయింట్ షేప్ వచ్చేలాగా రాయకూడదు. అయినా కర్సివ్ హ్యాండ్ రైటింగ్లో పాయింట్ షేప్ అనేది రాకూడదు అనుకున్నాం. ఒకవేళ వస్తే ఏం చేయాలి అనుకున్నాం, కరువు పెట్టి రాయాలి అనుకున్నాం. సో ఎన్ లెటర్ రాసే విధానం ఇది. O. Next letter O letter. O letter రాసేటప్పుడు చాలా మంది ఇలా పైన లూప్ పెట్టి రాస్తుంటారు. ఇలా ఎట్టి పరిస్థితుల్లో కూడా రాయకూడదు. ఎందుకంటే స్పీడ్గా రాసినప్పుడు మనం లూప్ పెట్టి రాసి పక్కన ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే ఇక్కడ చూడండి, ఇక్కడ క్లోజ్ అవ్వాల్సింది కాస్త ఓపెన్ అయిపోతే, అంటే స్పీడ్గా రాస్తున్నప్పుడు మనకు తెలియదు, తెలియకుండా జరిగే మిస్టేక్స్ ఇవి. ఈ పొరపాట్లన్నీ కూడా మనకు తెలిసి చేస్తామా అంటే తెలియదు, తెలియకుండా జరిగే మిస్టేక్స్. కాబట్టి ఇక్కడ చూడండి, ఇలా క్లోజ్ అవ్వాల్సింది కాస్త ఓపెన్ అయిపోతే ఓ లెటర్ కాస్త సిఆర్ లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓకి పైన లూప్ రాదు. మరి లూప్ ఎక్కడ వస్తుంది అంటే మిడిల్ జోన్లో మిడిల్లో వస్తుంది, మిడిల్ జోన్లో మిడిల్లో వస్తుంది. అసలు లూప్ ఎందుకు పెట్టాలి, లూప్ పెట్టకుండా రాయొచ్చు కదా అంటే లూప్ లేకుండా రాస్తే ఏమవుతుంది అంటే ఏ అయిపోతుంది. స్పీడ్గా రాసినప్పుడు లూప్ అనేది లేకుండా రాస్తే ఏ అయిపోతుంది. కాబట్టి ట్వంటీ సిక్స్ లెటర్స్లో మిడిల్ జోన్లో లూప్ వచ్చే ఒకే ఒక లెటర్ ఓ లెటర్, ఇంకా దేనికి కూడా మిడిల్ జోన్లో లూప్ అనేది రాదనమాట. Next letter P letter. P letter రాయాలి అంటే చాలామంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. స్పీడ్గా రాసినప్పుడు ఏమైపోతుంది, హెచ్ అయిపోతుంది. కాబట్టి పీకి అప్పర్ జోన్లో లూప్ రాదు, లూప్ ఎప్పుడు కూడా లోవర్ జోన్లో వస్తుంది. ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇదిగోండి, కింద వరకు వెళ్ళి సన్నగా లూప్ పెడితే దీన్ని కనెక్ట్ చేస్తే ఇక్కడ నుంచి రావాలి. ఇది పి రాసే విధానం ఇది, అంతేకాని ఈ విధంగా రాయకూడదు. Next letter Q letter. Q రాయాలి అంటే చక్కగా స్టాండింగ్ రాస్తూ రివర్స్లో సన్నగా కరువు తిప్పి రాయాలి, అంతేకాని దీన్ని ఎలా రాయకూడదు, అలా అని చెప్పేసి ఎలా వచ్చేలా కూడా రాయకూడదు. షేప్ మనకి పర్ఫెక్ట్గా రావాలి అంటే ఏం చేయాలి అనుకున్నా స్లాంట్గా వెళ్ళి కరువు తిప్పాలి, వెనక్కి వస్తూ సర్కిల్, స్టాండింగ్ లైన్, రివర్స్లో సన్నగా లూప్ పెడితే బేస్ లైన్ కనెక్ట్ చేస్తే ఎగ్జిట్. ఇప్పుడు చూడటానికి నీట్గా అందంగా కనిపిస్తుంది. ఇది చూడండి, ఓవర్ లూప్స్ ఇచ్చేసరికి అంతగా బాగుండదు అనమాట. క్యూ లెటర్ రాసే విధానం ఇది. ఈ లెటర్ని ఇలాగే రాయాలి. Next letter R letter. మనకి కర్సివ్ హ్యాండ్ రైటింగ్లో పాయింట్ షేప్ రాకూడదు అనుకున్నాం కదా, ట్వంటీ సిక్స్ లెటర్స్లో పాయింట్ షేప్ వచ్చే ఒకే ఒక లెటర్ are letter. అసలు పాయింట్ షేప్ ఎందుకు రావాలా, ఇలా రాయొచ్చు కదా అంటే చూడండి, ఎలా రాసినా పాయింట్ షేప్ వస్తుంది. పాయింట్ షేప్ లేకుండా రాస్తే ఏమవుతుందంటే ఎస్ లాగా డిస్టర్బ్ అవుతుంది. కాబట్టి ట్వంటీ సిక్స్ లెటర్స్లో పాయింట్ షేప్ వచ్చే ఒకే ఒక లెటర్ are letter, ఇంకా దేనికి కూడా పాయింట్ షేప్ అనేది రాదు. Next T letter. T రాయాలంటే చాలామంది ఇలా రాస్తుంటారు, ఇలా రాయకూడదు. ఎందుకు ఇలా రాయకూడదు అంటే స్పీడ్గా రాసినప్పుడు క్రాస్ బార్ పక్కకి వెళ్ళిపోతే టీ లెటర్ కాస్త ఎల్లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి టీకి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు. అసలు లూప్ అనేది ఎప్పుడు వస్తుంది అనుకున్నాం? బాగా హైట్ రాసినప్పుడు. సో టీకి లూప్ పెట్టి రాయాల్సిన అవసరం లేదు కాబట్టి ఎక్కువ హైట్ రాయాల్సిన అవసరం లేదు. సో జస్ట్ స్లాంట్ రాస్తే కొంచెం హైట్ రాస్తే రాస్తే సరిపోతుంది. అంటే లెటర్ షేప్ తెలిసేలాగా రాస్తే చాలు, అంతేగాని loops పెట్టి స్పెల్లింగ్ మిస్టేక్ వచ్చేలాగా రాయకూడదు. సో టీ లెటర్ రాసే విధానం ఇది. Next letter V letter. V letter స్లాంట్గా వెళ్ళి కరువుతో స్లాంట్ ఇలా రాయాలి. కానీ చాలామంది దీన్ని ఇలా రాస్తుంటారు, లేదా కొంతమంది అయితే ఇలా రాస్తుంటారు. ఇలా రాయకూడదు. మీరు ఎలా రాసినా ఎలా రాసినా సరే ఇది డాట్ పెడితే ఐ లాగా కనిపిస్తుంది, ఐఆర్ లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి చూడండి, ఇలా రాస్తారు, లూప్ పెట్టి రాస్తారు, పక్కన ఐ రాసి డాట్ పెట్ట మర్చిపోతే ఐఆర్ లాగా డిస్టర్బ్ అయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి సో వి రాయాలి అంటే వీని వీలాగే రాయాలి, స్లాంట్గా వెళ్ళాలి, కరువు తిప్పుతూ స్లాంట్ రాయాలి, మళ్ళీ ఇక్కడ రాయాలి. ఇది వి వీలాగే రాయాలి, అంతేకాని పొర్రపాటును కూడా ఇలా కరువుస్ అనేది లూప్ పెట్టి రాయకూడదు. లూప్ పెట్టి రాసాము అంటే ఖచ్చితంగా అక్కడ మనకి స్పెల్లింగ్ మిస్టేక్ అనేది వచ్చేస్తుంది అనమాట. సో we letter రాసే విధానం ఇది.